వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో శుక్రుడు, సప్తమంలో చంద్ర గురులు, లాభంలో కేతువు. మనోబలంతో వ్యవహరించండి. సరైన నిర్ణయాలు తీసుకోండి. పనులు ప్రారంభించడానికి ముందే చక్కని ప్రణాళికల్ని రచించండి. మీ వ్యూహాలకు తగ్గట్టుగా కార్యాచరణను రూపొందించండి. ఏకాగ్రత పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికారుల నుండి ఒత్తిడి తగ్గుతుంది. సక్రమంగా బాధ్యతలను నిర్వర్తించి ప్రశంసలు పొందుతారు. ఆర్థిక స్థితి ఉత్తమంగా ఉంటుంది. అవసరాలకు తగిన విధంగా ధనం అందుబాటులో ఉంటుంది. మొహమాటంతో ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. స్థిరమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. ధనధాన్యాభివృద్ధి ఉంటుంది. వారం మధ్యలో ఒక సమస్య నుండి బయటపడతారు. బుద్ధిబలంతో ఆటంకాలను అధిగమించి కార్యసిద్ధిని సాధిస్తారు. పట్టుదలతో చేసే పనుల్లో కలిసి వస్తుంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తెలియని ఆటంకాలు ఉన్నాయి. సున్నితంగా సంభాషించండి. వ్యాపారంలో ఏకాగ్రతను పెంచితే ఏ ఇబ్బంది ఉండదు. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే వ్యాపారంలో మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారు ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
పెసలు దానం చేయాలి.